Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 7వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం బుధవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ ధరలు తెలుసుకుందాం. మరి అయితే వీడియో చివరి దాకా చూడండి, లైక్ అయితే కొట్టండి. ఇంకా కందికాయలు 37 రూపాయలు కిలో, మొక్కజొన్న స్వీటు 10 నుండి 12 రూపాయలు, నార్మల్ 10 రూపాయలు, చిన్నెరగడ్డలు 30 నుండి 35 రూపాయలు, ఉల్లగడ్డలు 18 నుండి 21 రూపాయి, అరటికాయలు గెల 400 నుండి 450 రూపాయలు, మిరపకాయలు 35 నుండి 40 రూపాయలు, గింజగడ్డలు 18 నుండి 21 రూపాయి, లలిత వంకాయ కిలో అయితే 6 రూపాయలు, క్రేట్ అయితే 150 రూపాయలు, అంకూర్ 13 నుండి 15 రూపాయలు, క్రేట్ అయితే 350, సిద్ధార్థ 15 నుండి 20 రూపాయలు, ఇంకా క్రేట్ అయితే 400 నుండి 480 రూపాయలు, వైట్ బీన్స్ కిలో 12 రూపాయలు, గ్రీను 20 నుండి 22 రూపాయలు కిలో, బెండకాయలు 16 నుండి 20 రూపాయలు, పచ్చకాకర 20 రూపాయలు, చిట్టి కాకర 30 రూపాయలు, తెల్ల కాకర 35 రూపాయలు, అలసంద 30 రూపాయలు, మటికాయలు 22 రూపాయల నుండి 25 రూపాయలు, బీర 20, అనప 28 నుండి 30 రూపాయలు, బజ్జీ మిరప 25 నుండి 30, ముల్లంగి 10, చిక్కుడు 17 నుండి 20 రూపాయలు, క్యారెట్ 30 నుండి 32 రూపాయలు, కాలీఫ్లవర్ 22 పూలు అయితే 350 రూపాయలు, క్యాబేజీ 500 రూపాయలు బస్తా, కీర 300 నుండి 400 రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్ సంతలో ఈరోజు ధరలు. Thank you.